హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజు వ్లాగు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ కరెక్ట్గా పది పదిహేను నిమిషాలు అయితే అయ్యిందనమాట. ఈరోజు నేనే మా మహికని స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చాను. మీరు నిన్నటి వ్లాగ్ చూసింటే కనుక నేను మా మహిగడు కలిసి ఈవినింగ్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. నేను వెళ్ళేటప్పుడు మా మహిగడు స్కూల్ బ్యాగు, క్యారేజ్ బ్యాగ్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నైట్ ఉన్నాము. మార్నింగ్ అక్కడ నుంచి క్యారేజ్ అంతా ప్రిపేర్ చేసుకుని ఇంటికి వచ్చాము. కానీ అప్పటికే బస్సు వెళ్ళిపోయింది. సో నేను వాడిని స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు నేను వ్లాగ్ షూట్ చేయడానికి రీజన్ ఏంటంటే కనుక, సరేలే షార్ట్ వీడియో చేసేసుకుందాము మొత్తం పని అంతా కూడా అనుకున్నాను, కానీ లేదు అని చెప్పేసి అయితే లాంగ్ వీడియో కోసం అయితే ప్లాన్ చేసుకుని ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. నేను ఒక వన్ అవర్లో అంటే పదకొండు గంటల పదిహేను నిమిషాల లోపు నాకు ఇంట్లో ఉన్న పనులన్నీ ఫినిష్ చేసుకుని మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. వాళ్ళు నన్ను మళ్ళీ రమ్మని చెప్పారనమాట. డైరెక్ట్గా ఇంటికి వచ్చి మా మహి మహిగని డ్రాప్ చేసిన తర్వాత అని చెప్పేసి అయితే అన్నారు. సరే నాకు చాలా పని ఉంది కదా అని చెప్పేసి నేను వస్తాను అని చెప్పాను. కానీ ఎప్పుడు వస్తాను ఏంటనేది చెప్పలేదు. కొంచెం లేట్గా వెళ్దాం పర్వాలేదు అని చెప్పేసి, నేను కూడా ఫ్రెష్ అయిపోయినట్టు ఉంటుంది అని చెప్పేసి ఫ్రెష్ అయిన తర్వాత వెళ్దాం అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యా. వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్తాను. ఇప్పుడు నాకు వచ్చేసి ఏమేమి పనులు ఉన్నాయంటే కనుక, డాడీ కోసం అని చెప్పేసి వంట చేయాలి, కొన్ని బట్టలు ఉన్నాయి మిషన్లో వేయాలి, అలాగే ఇల్లు మొత్తం నీట్గా సర్దాలి. నిన్న ఈవినింగ్ బట్టలు అయితే తీసుకొచ్చి అక్కడ చైర్లో వేసి అయితే పెట్టాను అనమాట. అవి మడతలు వేయాలి, నేను ఫ్రెష్ అవ్వాలి. అదిగోండి కరెక్ట్గా ఫోన్ వస్తుంది నాకు. వాళ్ళే ఫోన్ చేశారు, ఎక్కడున్నావు ఏంటి ఎంతసేపు అని చెప్పేసి చెప్పాను, వస్తున్నానని చెప్పి. ఇప్పుడు డాడీకి వంట చేయాలి, నేను ఫ్రెష్ అవ్వాలి. గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు ఏం లేవులేండి. నేను ఆ డాడీకి వంట చేసి వెళ్ళిపోయాను, కానీ డాడీ భోజనానికి రాలేదు నిన్న. అనవసరంగా చేశాను అనిపిస్తుంది. ఇప్పుడు అదంతా కూడా నానమ్మకి ఇచ్చేస్తాను, నానమ్మ తినేస్తుంది. రైస్ అంతా బాగానే ఉంది, కానీ నానమ్మ కొంచెం ఎర్లీగా తినేసింది అనుకోండి అది బాగానే ఉండిద్ది. డాడీకి ఆఫ్టర్నూన్కి అయితే కొంచెం పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ రైస్ నానమ్మకి ఇచ్చేస్తాను. ప్రస్తుతానికైతే నేను ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయిపోయి అవన్నీ కూడా చేయాలి. ఫస్ట్ అయితే నేను మిషన్లో బట్టలు వేసేసి దాని తర్వాత నేను వంట పని అయితే స్టార్ట్ చేసి ఈ మధ్యలోనే ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మీరు వ్లాగ్లో చూస్తారులేండి. నా ఇయర్ రింగ్స్ బాగున్నాయా? ఇవి మా చెల్లి కోసం అని చెప్పేసి మా అమ్మ తీసుకుందనమాట. ఎప్పుడు కా ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో తీసుకుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏమో తీసుకున్నారు. ఒక టెన్ ఇయర్స్ అవుతుందిలేండి. అప్పుడు మా చెల్లి కోసం ఇవి తీసుకుందనమాట. నా కోసం అని చెప్పేసి నాకే నాకు ముందు వేరే తీసుకున్నారు. అవి ఓకే పెట్టుకునేదాన్ని, కానీ ఇవి తీసుకున్న తర్వాత నాకు ఇవి చాలా బాగా నచ్చేసి అందుకని చెప్పేసి ఇవి నేనైతే దొబ్బేశాను. ఎలా కనిపిస్తున్నాయి, బాగున్నాయా? నా ఫేస్కి భలే నిండుగా కనిపిస్తాయి, అవునా కదా? తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా?
ప్రస్తుతానికైతే వెళ్ళే పనులు చేద్దాం, లేట్ అయిపోతుంది. మళ్ళీ సెకండ్ టైం కూడా ఫోన్ చేసి రమ్మని రమ్మని చెప్పించుకొని అలాగ ఉండకుండా ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోదామే. మిషన్కి అయితే నీళ్ళు పెట్టేసాను. మిషన్లో బట్టలు వేస్తాను, అవి అవుతున్నాయి. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసి కర్రీ కూడా చేసేస్తాను. రైస్ కర్రీ ఒక పక్కన పెట్టేసి ఆ గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ ఇక్కడ సర్దేసి కొన్ని ఉన్నాయి ఇవి కడగాల్సినవి ఇవి కడుగుతాను అనమాట. కడిగేసిన తర్వాత బెడ్రూము హాల్ కొంచెం క్లీన్ చేసేసుకుంటాను. ఇదిగోండి అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత నేను మెల్లగా బెండకాయలు అయితే కట్ చేసేసుకుని బెండకాయ ఈగురికి అయితే పెట్టేశాను, అవుతూ ఉంది. ఆల్మోస్ట్ బట్టలు ఒక సైడ్ అయిపోయినాయి, డ్రైకి అయితే పెట్టేసి ఇటు పక్క వేసాను. ఇంకా నేను ఈ గిన్నెలు ఇవేమీ సర్దలేదనమాట, ఇవి సర్దాలి. ఎందుకంటే మా అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడుతూ ఉన్నాను, మాట్లాడుతూనే చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇవి సర్దేసి బెడ్రూము హాల్ సర్దాలి. అట్లయితే డ్రైకి వేసాను అనమాట. డాడీ మార్నింగు పక్కా అంతా ఇలాగే వదిలేసి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే ఇది సర్దాలి. కూర అయితే స్టవ్ మీద అవుతుంది, అన్నం అయితే దమ్ పెట్టేసి ఆపేసాను. బట్టలు ఒక ట్రిప్ అయితే డ్రై అయిపోయినాయి, ఇంకొక ట్రిప్ వచ్చేసి అవుతూ ఉన్నాయి అనమాట. డ్రైకి వేయలేదు రండి, ఇంకానే డ్రైలో ఇంకా బట్టలు ఉన్నాయి, అది అవుతూ ఉందన్నమాట. ఇంకొక ట్రిప్ అయితే అవుతూ ఉంది. నేను ఆ రెండు అలా వదిలేసి వచ్చేసి ఇంక ఈ మడతలు వేసేసి అప్పుడు వెళ్ళి ఇది చేస్తా, ఏంటది ఈ మడత పెడతాను గిన్నె బట్టలు అవి కూడా మడతలు వేసేస్తా. ఇవి కొన్ని ఉన్నాయి బట్టలు, ఇవి కొన్ని ఉన్నాయి బట్టలు, ఇవి మడతలు వేసేసుకుని అప్పుడు నేను రెడీ అవుతాను.
వేసి పెట్టేశాను. వాటి మీద ఇంక ఇప్పుడు ఇంకెందున్న బొమ్మలన్నీ సెట్ చేసేయడమే. బట్టలన్నీ కూడా డ్రై అయిపోయినాయండి. నేనైతే బెడ్షీట్లు అవన్నీ కూడా మడతలు వేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోతే వచ్చాను. ఇప్పుడు అవైతే ఆరేయాలి. ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఆ ఇయర్ రింగ్స్ తీసేసి చిన్నవి డైలీ వేర్ ఇంటి దగ్గర వేసుకుని పెట్టేసుకున్నాను. టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫైవ్ అయితే అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్లో నేను స్టార్ట్ అయిపోవాలి. సో బట్టలన్నీ ఆరేసి స్టార్ట్ అయిపోతా. ఇవన్నీ కూడా ఇక్కడ చైర్లో ఉంచాను అనమాట, మడతేయట్లేదు. ఈవినింగ్ వచ్చాకైతే మడతేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇల్లు ఒకసారి తుడిచేసి ఇంకా స్టార్ట్ అయిపోతాను. ఇది బట్టలు ఆరేసి స్టార్ట్ అయిపోవడమే. ఇల్లు ఆల్రెడీ తుడిచేసాను అనమాట. ఇంకా నాలుగైదు గిన్నెలు ఉన్నాయి కదా కడగాల్సిన షింక్లో, అవి కూడా కడిగేసి అలా పక్కకైతే పెట్టేస్తున్నా. బెండకాయ కూర అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, మా డాడీకి అంతగా బెండకాయ నచ్చదు కానీ ఇది మాత్రం చాలా బాగుంది. టమాటా వేసి చక్కగా చేశాను అనమాట.
బట్టలు ఆరేయడం అయితే అయిపోయింది. అక్కడ కొన్ని వేసాను అనమాట, ఇక్కడ కొన్ని వేసాను.
మొత్తం పని అంతా అయిపోయింది అనమాట. బట్టలు అయితే ఆరేసాను, డాడీకి వంట చేసాను, ఇల్లు మొత్తం సర్దేశాను. కానీ కొన్ని బట్టలు ఉన్నాయి అయితే మడతేలేదు. నేను వైరల్గా అయితే ఏం చెప్పానంటే జస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి డాడీకి వంట చేసి వస్తానని మాత్రమే చెప్పాను. కానీ ఇన్ని పనులు ఫినిష్ చేసుకుని వెళ్తున్నాను. మేబీ ఫ్యూచర్లో వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తే ఏమనుకుంటారో ఏంటనేది అయితే నాకు తెలియదు. కానీ నేను ఇంతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్తున్నాను అనమాట. టైం వచ్చేసి పావు తక్కువ పన్నెండు అయితే అవుతుంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వాళ్ళని మోసం చేసే ఈ వ్లాగ్ అంతా షూట్ చేసుకున్నాను అని అయితే చెప్పొచ్చు. సరే అండి, ఇంక ఈ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను వన్ అవర్లో ఫినిష్ చేయాలనుకున్న పని కాస్త వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. గంటన్నరలో అయితే పని మొత్తం పూర్తి చేస్తాను. Thank you for watching. Bye. Good night. Good night అంటున్నాను చూసారా, మీరు ఏ టైంలో చూస్తే ఆ టైం అనమాట. Good morning, good afternoon, good night. Bye.